గచ్చిబౌలి నాలుగు వందలు ఎకరాల భూమి ప్రభుత్వానిదే అని సుప్రీం తీర్పు ఇచ్చింది. మంత్రి శ్రీధర్ బాబు క్షేత్రస్థాయి పరిశీలన చేయకుండానే బ్రోకర్ ద్వారా బ్యాంక్ లోన్ ఇచ్చిందని అంటున్నారు. భూములకు సంబంధించి అన్ని విషయాల్లో స్పష్టమైన ప్రణాళికతో ముందుకు వెళ్తున్నాం: మంత్రి శ్రీధర్ బాబు.
భూమి నాలుగు వందల ఎకరాలు ప్రభుత్వాందని నిర్ధారణ చేసి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు. ఈరోజు టీజీఐఐసి ప్రైవేట్ ప్లేస్మెంట్ ప్రతిపాదిక తీసుకొని rated, listed, senior, secured, taxable, redeemable, non convertible డిబెంచర్స్ను జారీ చేసింది టీజీఐఐసి. ఇవన్నీ ప్రతిపాదిక మీద మార్కెట్లో ఎవరు అంటే మార్కెట్ ఫోర్సెస్ ద్వారా నిధులను సేకరించే రీడీమబుల్ డిబెంచర్స్ను జారీ చేసింది. అంటే దీనివల్ల ఏంది, మార్కెట్ ఫోర్సెస్ ద్వారా ఎంత తక్కువ ఇంట్రెస్ట్తోని నిధులు సేకరించే కార్యక్రమం చేయటం జరిగింది. ముప్పై ఏడు ముప్పై ఏడు ఈరోజు అంతర్జాతీయ సంస్థలకు సంబంధించి పెట్టుబడి మ్యూచువల్ ఫండ్స్ బాండ్ల రూపేణా పెట్టుబడి పెట్టినాయి. ఐసిఐసిఐ బ్యాంకులో ఆ పెట్టుబడి వచ్చిన తర్వాత ఏదో బ్యాంకులో డిపాజిట్ చేయాలి కనుక ఆ బ్యాంకు ద్వారా డిపాజిట్ చేసారు. అసలు ఐసిఐసిఐ సంబంధించి ఎస్క్రో అకౌంట్ అది. ఐసిఐసిఐ లోన్ ఎక్కడ ఇచ్చింది, ఎందుకు ఇచ్చింది, ఏ విధంగా ఇచ్చింది, కంప్లైంట్ చేస్తామండి. అసలు దానికి అసలు అర్థం లేని ఆటలు. ఈరోజు ఫీల్డ్ విజిట్ చేయకుండానే బ్రోకర్ ఆధారంగా బ్యాంక్ ప్రభుత్వానికి రుణం ఇచ్చింది అన్నారు. బ్యాంక్ అసలే అంశం రాలేదు దీంట్లో. పెట్టుబడిదారు తరఫున డిబెంచర్ ట్రస్టీ భూమి యొక్క ఇండిపెండెంట్ వాల్యుయేషన్కు సక్రమంగా నిర్వహించి ఆ భూమి పూచీకత్తుకు అనుకూలంగా ఉందని ఆమోదించడం చేయడం జరిగింది. ఇది ప్రధానమైన అంశాలను స్పష్టంగా ఈరోజు ప్రజానీకానికి తెలియజేసే కార్యక్రమంలో జరుగుతూ ఉన్నాం. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, ఈ ఈ క్రమంలో అనేక అంశాలు వారు చెప్పిండ్రు. బాండ్కు సంబంధించి, బాండ్ అంశాలకు సంబంధించి కూడా కొన్ని విషయాలు మరొకసారి మీకు మీ ద్వారా చెప్తాం.
బాండ్ అనేది ఇది ఒక పబ్లిక్ డొమైన్లో ఉన్న డాక్యుమెంట్స్. ఇప్పుడు మా టీజీఐఐసి సెబీ ద్వారా కొన్ని సంస్థలు రిజిస్టర్డ్ బ్యా మర్చెంట్ బ్యాంక్ బ్యాంకర్స్ ఉంటారు. ఆ మర్చెంట్ బ్యాంకర్సు, ఈ డిబెంచర్ ట్రస్టీ, దాంతోపాటు రేటింగ్ ఏజెన్సీస్కు సంబంధించి legal consultants, register, transfer agents కూడా, ఇవన్నిటిని కూడా ఎప్పుడైతే మేము మా కార్పొరేషన్కు సంబంధించిన బాండ్ ఇస్తామనుకుంటారో మర్చెంట్ బ్యాంకర్ని ఎంపిక చేసుకోవటం, ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తారో ఒక పది మంది కానీ ఇరవై మంది కానీ ఈరోజు ముప్పై ఏడు మంది ఇన్వెస్ట్ చేస్తారో దానికి సంబంధించి ఆ డిబెంచర్స్కి సంబంధించి ఒక ట్రస్టీ, వారందరి తరఫున ఒక ట్రస్టీ ఉంటారు. ఆ ట్రస్టీని కూడా గుర్తించటం, రేటింగ్ ఏజెన్సీస్ అంటే దేశ స్థాయిలో గుర్తించిన ప్రధానమైన రేటింగ్ ఏజెన్సీ, ఇండియా రేటింగ్ కానీ అక్యూట్ రేటింగ్ కానీ ఎంపిక చేసుకొని ఇవన్నిటి విషయంలో ఒక స్పష్టమైన ప్రొసీజర్ను ఫాలో అవుతూ ముందుకు నడవచడం జరిగింది. ఇప్పుడు ఈ డాక్యుమెంట్ ఏదైతే బాండ్ డాక్యుమెంట్ ఉందో, మనము మార్కెట్ ద్వారా నిధులను సేకరించే కార్యక్రమం చేసినప్పుడు అనేక బిడ్డర్స్ వస్తారు. దీనికి బిడ్డర్స్ వచ్చినప్పుడు ఎంతవరకు వారు నిధులు పెడతారు, ఏ విధమైన ఇంట్రెస్ట్ని అంటే వడ్డీ ఎంతవరకు అయితే వారికి సానుకూలత ఉంటుందని వారు బ్యాంక్ ద్వారా కాకుండా, బ్యాంక్ అంటే లోన్, ఇది ఇది కాకుండా మార్కెట్లో ఫోర్సెస్ ద్వారా నిధులు సేకరించే కార్యక్రమ భాగంలో అతి తక్కువ ఇంట్రెస్ట్ రేట్స్తోని సేకరించాలని ఆలోచన చేసి ముందుకెళ్ళటం జరిగింది.